హాయ్ వ్యూవర్స్, Raksha Bandhan లేదా Raakhee Pournami అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో Shravana Pournami లేదా జంజాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్న చెల్లెళ్ళు లేక అక్క తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. కొంతకాలం క్రితం వరకు ఉత్తర పశ్చిమ భారతదేశాలలో ఈ పండుగను చాలా వైభవంగా జరుపుకునేవారు. ఇప్పుడు దేశమంతా జరుపుకుంటున్నారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రధాన విశేషం. అలాంటి ఈ పండుగ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మీరు ఈ Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాఖీ పండుగ రోజు అన్నకు కానీ తమ్ముడికి కానీ అన్నదమ్ముల వరుస అయిన వారికి కానీ అక్క చెల్లెళ్ళు రాఖీ కడతారు. రాఖీ అనగా రక్షణ అని అర్థం. రక్ష అంటే రక్షించడం, బంధన్ సూత్రం కట్టడం అని అర్థం. సన్నటి దారాలతో ఎర్రటి తోరణంతో రాఖీని తయారు చేసి ఒక ఇంటి ఆడపిల్ల తన అన్న లేదా తమ్ముడు వేసే ప్రతి అడుగు విజయం వైపే పడాలని కోరుకుంటూ, తన సోదరుడు అత్యున్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ చేతికి రాఖీని కట్టి హారతి ఇచ్చి మంగళ తిలకం నుదుట అద్దుతుంది. ఆ ప్రేమకు బదులుగా ప్రతి అన్న కూడా తన సోదరికి ఏ కష్టం వచ్చినా కాపాడుతానని వాగ్దానం చేస్తాడు. ఆమెకు వివిధ రకాల కానుకలు ఇస్తాడు. Shravana Pournami రోజున జరుపుకునే ఈ పండుగకు వివిధ ప్రాంతాలలో విభిన్నమైన పేర్లతో పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో Raksha Bandhan పర్వంగా పిలువబడే ఈ పండుగను సావని అని, Salona అని కూడా పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో నారికేళ పౌర్ణమి అని, అవని అవిత్తమ అని అంటారు. మధ్య భారతదేశంలో కజరీ పౌర్ణమి అని, గుజరాత్లో పవిత్రోపణ అని పిలుస్తారు. మహారాష్ట్రలో Raksha Bandhan పర్వం నరాళి పౌర్ణమిగా జరుగుతుంది. మహారాష్ట్ర కోస్తా తీరంలో కొలిస్ అనే జాలరి జాతి ఉంటుంది. వీరు వరుణ దేవుణ్ణి ఆరాధ్య దైవంగా పూజిస్తారు. రాఖీ పండుగ సందర్భంగా వీరు కొబ్బరికాయల్ని సముద్రంలోకి విసిరేస్తూ వరుణ దేవుణ్ణి పూజిస్తారు. ఒకరి నుదుటపై మరొకరు సంపదలకు ప్రతీక అయిన సింధూరాన్ని రాసుకుంటారు. పశ్చిమ బెంగాల్, ఒడిశాలలో ఈ పండుగను ఘూలాన్ పూర్ణిమగా జరుపుకుంటారు. శ్రీకృష్ణునికి రాధకు ప్రార్థనలు, పూజలు జరిపిన తర్వాత ఆడపిల్లలు తమ సోదరులకు రాఖీలు కడతారు. ఈ పండుగను భారతదేశం, నేపాల్ దేశాల్లోనూ సార్వత్రికంగాను ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్న హిందువులు, జైన్లు, సిక్కు మతస్థులు జరుపుకుంటారు. ఈ Raksha Bandhan గురించి గ్రంథాల్లో తెలిపిన ప్రకారం శ్రీకృష్ణుడు శిశుపాలనతో జరిగిన ఒక యుద్ధంలో గాయపడతాడు.
అతని చేతి వేలికి గాయమైంది. రక్తం బాగా కారుతుంటే ద్రౌపది తన చీర కొంగును చింపి ఆయన వేలికి కడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను సోదరి సమానంగా భావించి ఆమె కట్టిన చీర కొంగు రక్షాబంధన్గా భావించి తదుపరి కాలంలో కౌరవులు చేసిన వస్త్రాపహరణం నుండి ఆమెను రక్షిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.